మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేందుకు రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఇంటికి సాగనంపుతారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు సింధు అన్నారు. ఆమె నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్లో తదితర ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి ఇంటికి వెళ్తూ పొంగూరు నారాయణ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు.
Okay. All with a lot of pride and lot of energy today. Nothing else. I want door to door campaigning చేస్తానండి. నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒకే మాట అంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ ప్రభుత్వం వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నారాయణ గారే వస్తారు, అభివృద్ధి అంటే నారాయణ గారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి మేము మర్చిపోలేము. Two thousand fourteen to two thousand నైన్టీన్లో ఎంతో అభివృద్ధి చేశారు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి లేదు. మనం ఈ రోడ్ పైన నిలబడ్డామండి. ఈ రోడ్ ఎంత దరిద్రంగా ఉందో ఒకసారి మీరు చూడండి. గుంటలున్నాయి, అసలు కాలువలు చాలా చిన్న చిన్నవి, ఎవరన్నా పడిపోవచ్చు ఆ కాలువలో, పిట్ హోల్స్ ఉన్నాయి, అసలు రక్షణే లేదు, ఎవరికీ రక్షణ లేదు వైసీపీ ప్రభుత్వంలో. అలా చేశారండి. ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు, అభివృద్ధిని నాశనం చేశారు. ఇంకా చెప్పాలంటే మీరు గృహ నిర్మాణం తీసుకోండి. నిన్న ర్యాలీ జరిగిందండి, గృహ టిడ్కో ఇల్లు దగ్గరికి వెళ్ళాము. Forty seven thousand houses eight months లో చేశారండి. కానీ ఈరోజు ఏమైందండి పరిస్థితి? ఇది ఒకటే కాదు, పార్క్స్ తీసుకోండి, పార్క్స్ అద్భుతంగా చేశారు. కానీ పార్క్స్ పరిస్థితి ఈరోజు ఏంటి? ఓపెన్ జిమ్స్ పెట్టారు. ఆ ఓపెన్ జిమ్స్ కండిషన్ ఇప్పుడు ఏమైంది? మీరు మటన్ మార్కెట్ తీసుకోండి, చికెన్ మార్కెట్ తీసుకోండి, ఎస్పెషలీ లేడీస్కి అభివృద్ధి కావాలి, నిరుపేదలకి స్కిల్ డెవలప్మెంట్ కావాలి అని ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారు. కానీ ఈరోజు అది చికెన్ పకోడా సెంటర్ అయింది. ప్రతి ఒక్కరూ పెన్షన్ రావట్లేదని చెప్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ ప్రభుత్వం వస్తే ఇంటింటికి టీడీపీ వాలంటీర్స్ వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తాయండి. ఇది ఒకటే కాదు, ఎన్నో పథకాలు కూడా చేశారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క ఇంటికి త్రీ గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ అని చెప్పారండి. అండ్ ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఎవరైతే మహిళ ఉన్నారో వాళ్ళకి one thousand five hundred rupees free. ఇది ఒకటే కాదండి, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఫ్రీ అండి.
కలలకు రెక్కలు అనే ఒక ప్రోగ్రాం పెట్టారండి. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో వాళ్ళకి గవర్నమెంట్ తరపున ఫ్రీ లోన్ వస్తుంది హయ్యర్ ప్రోగ్రామ్స్కి వెళ్ళడానికి. వాళ్ళు ఒక ఫిల్ డాక్యుమెంట్ ఫిల్ చేయాలండి. ఆ డాక్యుమెంట్ నియరెస్ట్ బ్యాంక్కి తీసుకెళ్తే ఆ బ్యాంక్ అప్రూవ్ చేస్తారు అండ్ టీడీపీ గవర్నమెంటే పే చేస్తుంది లోన్. సో ఇలా చాలా ఇనిషియేటివ్స్ తీసుకున్నారండి. చాలా పథకాలు డెఫినెట్ గా వస్తాయి. మీరు దర్గా తీసుకుంటే ఈరోజు దర్గా కండిషన్ ఏంటండి? రొట్టెల పండగ ఎంత అద్భుతంగా చేశారు. ఈరోజు రొట్టెల పండగ ఎలా ఉంది? ముస్లిమ్స్ కి డెలివరీ ఈజీ ఉండాలని గోషా హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేశారు. కానీ ఆ గోషా హాస్పిటల్ ఈరోజు ఏమైంది? అసలు చెప్పుకోని స్థితిలో ఉంది. ఇలా ప్రతి ఒక్కటి చాలా చాలా బాగా అభివృద్ధి చేశారండి. ఇంకా మీ చేతుల్లో ఉంది. మే థర్టీన్త్ ఎలక్షన్స్ వస్తాయి. మీరు ఆలోచించి ఒక్కసారి నిర్ణయం తీసుకోండి. ఏ పార్టీ అయితే అభివృద్ధి చేసిందో ఆ పార్టీకి ఓటేద్దాం. మనం నెల్లూరుని ఒక స్మార్ట్ మెట్రోపాలిటన్ సిటీగా చేద్దాం. ఖచ్చితంగా మా నాన్నగారు two thousand fourteen to two thousand నైన్టీన్లో డైరెక్ట్ మినిస్టర్గా వచ్చారు. కానీ ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ ఓటింగ్ అడుగుతున్నారు ఎమ్మెల్యేగా. సో హండ్రెడ్ పర్సెంట్ మా నాన్నగారికి ఇంకా రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. సో మీ చేతుల్లో ఉంది. ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు ఉంటాయండి. టీడీపీకి రెండు ఓట్లు సైకిల్కి వేద్దాం. అండ్ మన నెల్లూరుని, మన నారాయణ గారిని, మన విపిఆర్ గారిని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేద్దాం.